యజమానులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా అధ్యక్షులు సేకుబోయిన సుబ్రహ్మణ్యం అన్నారు. మచిలీపట్నం ప్రభుత్వ పశువుల ఆసుపత్రిలో సిబ్బంది మందుల కొరత వల్ల పశువుల యజమానులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా అధ్యక్షులు సేకుబోయిన సుబ్రహ్మణ్యం అన్నారు. ప్రభుత్వ పశువుల ఆసుపత్రిలో నెలకొని ఉన్న సమస్యల నివారణ కోసం యానిమల్ హస్బెండరీ జాయింట్ డైరెక్టర్ నరసింహులకు ఆయన వినతి పత్రం సమర్పించారు. వైద్యులు మందులను బయట కొనుక్కోవాల్సిందిగా సూచించడం ఏంటని ప్రశ్నించారు. కృష్ణా జిల్లాకి మచిలీపట్నం ముఖ్య కేంద్రం అయినప్పటికీ కుక్కలు, పిల్లులు మొదలగు మూగ జీవాలకు సరైన వైద్య సౌకర్యాలు అందుబాటులో లేవని, కాబట్టి గన్నవరం పశువుల ఆసుపత్రిలో సంప్రదించవలసిందిగా వైద్యులు తెలియచేయడం ఎంతవరకు సబబన్నారు. మందుల దుకాణదారులు ఏర్పాటు చేసిన క్లినిక్లలో వైద్యం చేయడానికి సంబంధిత వైద్యులు ఉత్సాహం కనబరుస్తున్నారని తెలిపారు. అలాగే ల్యాబొరేటరీ పరీక్షలు అందుబాటులో లేకపోవడంతో రోగ నిర్ధారణ చేయడంలో వైద్యులు విఫలమవుతున్నారని ఆరోపించారు. సంచార వ్యానుల జాడ కాన రాకపోవడం లేదన్నారు. టీకాలు, మందులు అందుబాటులో లేకపోవడంతో రైతులు వేలకు వేల సొమ్ము ఖర్చు పెట్టి బయట కొనుక్కోవాల్సిన పరిస్థితి నెలకొందని వాపోయారు. మూగజీవాల కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వ పశువుల ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యల నివారణ దిశగా చర్యలు చేపట్టాలని జాయింట్ డైరెక్టర్ నరసింహులకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జోగి శివ, విక్కు రాధాకృష్ణ, కొండేటి మోహన్, భోగిరెడ్డి సుభాని, ధనికొండ చిన్ని, సుబ్బు, బచ్చుల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
జాయింట్ డైరెక్టర్ గారిని కలవడం జరిగింది. విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చే చిన్న చిన్న జీవాలు కానీ ఆవులు గేదెలకు కానీ దానికి సంబంధించిన మందులు తక్కువగా ఉండటం వల్ల ప్రతిదీ బయటికి వెళ్ళి మందుల షాపులోకి వెళ్ళి తెచ్చుకోమంటం జరుగుతుంది. అయితే ఏంటంటే ఒక్కొక్క ఆవు కానీ గేదె కానీ ఇచ్చే పాలు ఎంత, వాళ్ళకి వచ్చే ఇన్కమ్ ఎంత, ఇక్కడికి వస్తేనేమో వేలకు వేల రూపాయలు మెడిసిన్కి ఖర్చు అయిపోతుంది. అది చాలామంది బాధపడుతున్నారు. అలాగే మూగ జీవాలు పెంచుకుంటూ ఉంటారు, కుక్కనంగా పిల్లనంగా కొన్ని జీవాలు, వాటికి కూడా కొంచెం మెడిసిన్ని అందుబాటులో పెట్టమంటున్నాం. బయట మందుల షాపులు రాస్తున్నారు, అక్కడి నుంచి వాళ్ళు మందుల షాపుల నుంచి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు స్టాండర్డ్ కంపెనీ ఇస్తున్నారో తెలియదు, లేకపోతే సెకండ్ థర్డ్ కొన్ని కంపెనీలు ఉంటాయి అలాంటివి ఇస్తున్నారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. జీవాల మట్టుకి రోగాలు తగ్గట్లేదు. దీని మీద జేడీ గారికి సంబంధించి చెప్పడం జరిగింది. వారు కూడా నేను మెడిసిన్ అయితే వస్తుంది, ఇంకా గవర్నమెంట్కి రాస్తాను, ఇంకా మెడిసిన్ అందుబాటులో పెట్టిస్తాను అని తెలియజేస్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చే చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి రైతులు వస్తూ ఉంటారు, వాళ్ళు పడుతున్న బాధలను కూడా గమనించాలని చెప్పి జేడీ గారు తెలపడం జరిగింది. వారు కూడా మెడిసిన్ రాస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ మెడికల్ షాప్ కూడా ఒకటి, గవర్నమెంట్కి సంబంధించిన మెడికల్ షాప్ కూడా ఒకటి విజయవాడలో ఉంది. ఇక్కడ కూడా మచిలీపట్నంలో కూడా జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇది ఇక్కడ కూడా పెట్టాలని తెలియజేసాం. అలాగే నేను రాస్తానన్నారు. మేము కూడా కలెక్టర్ గారికి మంత్రి గారు కూడా వాళ్ళకు కూడా కలిసి ఇక్కడ మెడికల్ షాప్ పెడితే ప్రభుత్వం.
ముఖ్య విషయం ఏంటంటే ఒకే ఒక డాక్టర్ ఒక కంపౌండర్ ఉన్నారు. మన జిల్లా హెడ్ క్వార్టర్ అయ్యండి ఒక డాక్టరు ఒక కంపౌండరు. చుట్టుపక్కల ఎన్ని వేల పశువులు, ఎన్ని వేల ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇక్కడ సరైన మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉండట్ల. ఏడీ గారికి ఏం చెప్పామంటే ఇంకా డాక్టర్లని, కంపౌండర్లని ఇంకా అదనంగా గవర్నమెంట్ నుంచి ఇక్కడికి ఏమని చెప్తున్నాము. ఇంకా మందులు కూడా మంచి మందులు ఎక్కువగా చేసి రావాలని తీసుకురావాలని కోరుకుంటున్నాం.
ఈ రోజున పశువుల ఆసుపత్రిలో జేడీ గారిని కలవడం జరిగింది. అంశం ఏమిటంటే, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ, రైతులందరూ కూడా ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఒక డాక్టర్ ఒక కంపౌండరే ఉన్నాడు. మందులు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. బయటికి రాస్తున్నారు మందులు. ఆ మందులు నాణ్యమైనవో లేవో కూడా తెలియట్లేదు. ఒక రైతుకి ఒక గేదె రెండు లీటర్లు పాలిస్తుంటే ఆ రైతు ఆ గేదెను ఈ హాస్పిటల్కి తీసుకొస్తే రెండు వేల రూపాయలు అవుతుంది. కంగారు పడి మేము మాలో భాగం ఏంటంటే ఈ పశువులు కూడా మాలో భాగమే. మేము వాటిని సొంత మనుషుల్లాగా చూసుకుంటాం. ఈ ఈ హడావిడిలో మేము డాక్టర్స్ గారు రాసిన మందుల్ని బయట తెచ్చుకుంటుంటే అవి నాణ్యమైనవో లేవో తెలియట్లా. ఈ జేడీ గారు బయట తీసుకొచ్చే మందుల మీద కాస్త నిఘా పెట్టి అవి మన్ మంచివో కాదో తెలియపరచవలసిందిగా కోరుచున్నాం. రెండోది ఏంటంటే, ఒక డాక్టర్ ఒక కాంపౌండరే ఉన్నారు. టె టెక్నికల్గా డాక్టర్స్ని స్టాఫ్ని.